దేవతలు కూడా చేరలేని ఎత్తులో శివుని నాభిరూపలింగం మధ్య మహేశ్వర్. దీని వెనుకున్న రహస్యాలను గురించి తెలుసుకుందాం. పవిత్రమైన మధ్య మహేశ్వర్ క్షేత్ర విశేషాలు. పంచకేదారాల్లో నాలుగవది మధ్య మహేశ్వర్. సతీదేవి శరీర భాగాలు పడిన ప్రదేశాలు అష్టాదశ శక్తిపీఠాలుగా విరాజిల్లుతున్న సంగతి తెలిసిందే. అలాగే పరమశివుని శరీర భాగాలు పడిన పవిత్ర ప్రదేశాలు పంచకేదారాలుగా విరాజిల్లుతున్నాయి. వాటిల్లో నాలుగవది మధ్యమహేశ్వర్ క్షేత్రం. ఈ కథనంలో అత్యంత శక్తివంతమైన పవిత్రమైన మధ్యమహేశ్వర్ క్షేత్ర విశేషాలు తెలుసుకుందాం. మధ్యమహేశ్వర ఆలయం ఉత్తరాఖండ్లోని రుద్రప్రయాగ్ జిల్లాలో సముద్ర మట్టానికి మూడు వేల నాలుగు వందల తొంభై ఏడు మీటర్ల ఎత్తులో మధ్యమహేశ్వర ఆలయం వెలిసి ఉంది. ఈ ఆలయం చౌఖంబ, నీలకంఠ్, కేదార్నాథ్ పర్వత శిఖరాలకు అభిముఖంగా కనిపిస్తుంది. మధ్యమహేశ్వర ఆలయాన్ని చేరుకోవాలంటే రాన్సీ గ్రామం మీదుగా పదహారు కిలోమీటర్లు ట్రెక్కింగ్ చేయాల్సి ఉంటుంది. మధ్యమహేశ్వర్ విశిష్టత: పరమశివుని శరీర భాగాల్లో నాభి పడిన ప్రాంతంగా మధ్యమహేశ్వర్ ప్రసిద్ధి చెందింది. అందుకే ఇక్కడ శివలింగం నాభి రూపంలో దర్శిస్తుంది దర్శనమిస్తుంది. మధ్యమహేశ్వర ఆలయానికి చుట్టూ కనిపించే చౌఖంబ, నీలకంఠ్, కేదార్నాథ్ పర్వతాల సౌందర్యం ఎంత చూసినా తనివి తీరదు. స్థల పురాణం: భీముడు వృషభ రూపంలో ఉన్న శివుని తోక పట్టుకొని లాగబోగా ఆ వృషభం భూమిలోకి వెళ్ళిపోతుంది. ఆ క్రమంలో శివుని శరీర భాగాలు ఐదు ప్రదేశాల్లో పడతాయి. అవే పంచకేదారాలుగా ప్రసిద్ధి చెందాయి. వాటిలో నాలుగవది అయిన మధ్యమహేశ్వర్లో శివుని నాభిభాగం పడిందని ఆలయ స్థల పురాణం ద్వారా మనకు తెలుస్తుంది. పాండవ మధ్యముడైన భీముడు ఈ ఆలయాన్ని నిర్మించినట్లుగా ఆలయ చరిత్ర ద్వారా తెలుస్తుంది. ఆలయ విశేషాలు: ప్రధాన ఆలయంలో నాభిరూపంలో శివలింగాన్ని భక్తులు దర్శించుకుంటారు. ఆలయానికి కుడివైపున ఒక చిన్న ఆలయంలో పాలరాయితో చేసిన సరస్వతీదేవి విగ్రహాన్ని కూడా భక్తులు దర్శించుకోవచ్చు. ఆలయ ప్రాంగణం నుంచి వచ్చే నీరు చాలా పవిత్రమైందిగా భావిస్తారు. ఈ ప్రవాహం నుంచి కొన్ని చుక్కలు కూడా అభ్యంగన స్నానం చేయడానికి సరిపోతాయని స్థానికులు చెప్పడం విశేషం. ఉత్తరాఖండ్లోని ఇతర ఆలయాల మాదిరిగానే మధ్యమహేశ్వరుని ఆలయం కూడా సంవత్సరంలో ఆరు నెలలు మాత్రమే తెరిచి ఉంటుంది. మే నుంచి నవంబర్ మధ్య ఎప్పుడైనా మధ్యమహేశ్వర ఆలయాన్ని దర్శించుకోవచ్చు. వర్షాకాలంలో ఈ యాత్ర కొంత కఠినతరం. అయితే వర్షాకాలం ముగిసిన తర్వాత ఈ ఆలయ సందర్శనకు అత్యంత అనువైన సమయం. శీతాకాలంలో హిమపాతం కారణంగా నవంబర్ నుంచి మే వరకు మధ్యమహేశ్వర ఆలయాన్ని మూసేస్తారు. ఈ సమయంలో మధ్యమహేశ్వరుని ఉత్సవ విగ్రహాన్ని దిగువన ఉన్న ఊఖీమఠ్కు తరలించి అక్కడే పూజాదికాలు నిర్వహిస్తారు.
దివ్యానుభూతినిచ్చే ప్రకృతి సౌందర్యం. ఉత్తరాఖండ్లోని చాలా ప్రదేశాల మాదిరిగానే మధ్య మహేశ్వర్ వద్ద కూడా శీతాకాలంలో వాతావరణం చాలా చల్లగా ఉంటుంది. పచ్చని లోయలు, పక్షుల కిలకిలల మధ్య వేసవిలో ఈ ప్రాంతంలో అద్భుతమైన దృశ్యాలను ఆస్వాదించవచ్చు. అలాగే ఇక్కడికి సమీపంలో రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న బుడా మధ్య మహేశ్వర్ను సందర్శించడం కూడా పంచకేదారాల యాత్రలలో భాగమేనని స్థానికులు అంటారు. డెహ్రాడూన్లోని విమానాశ్రయం నుంచి ఊఖీమఠ్ చేరుకోవడానికి ప్రైవేట్ వాహనాలు, బస్సులు అందుబాటులో ఉంటాయి. అక్కడి నుంచి మధ్య మహేశ్వర్కు ట్రెక్కింగ్ చేయాల్సి ఉంటుంది. హరిద్వార్ రైల్వే స్టేషన్కు రెండు వందల రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఊఖీమఠ్ వరకు వాహనాల్లో చేరుకొని అక్కడి నుంచి ఇరవై కిలోమీటర్లు ట్రెక్కింగ్ చేయడం ద్వారా మధ్య మహేశ్వర్ చేరుకోవచ్చు. మధ్య మహేశ్వర్ యాత్ర ఎంతో కఠినమైనప్పటికీ ఒక్కసారి అక్కడికి చేరుకోగానే ఆ ప్రకృతి సౌందర్యానికి పరవశించిన భక్తులు అక్కడి నుంచి వెళ్ళబుద్ధి కావడం లేదని చెప్పడం గమనార్హం. జీవితంలో ఒక్కసారైనా తప్పకుండా చేయాల్సిన యాత్ర మధ్య మహేశ్వర్ యాత్ర. ఓం నమః శివాయ.